వాలంటీర్లు హర్ట్ అయ్యారు, రాజీనామాలు చేస్తున్నారు. ఇప్పటివరకు నాలుగున్నర ఏళ్లుగా నిస్వార్థంగా సేవాభావంతో వాళ్ళు కేవలం ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం తీసుకొని పనిచేశారు. ఒక్కసారిగా ఇప్పుడు వాళ్ళని అవమానపరిచినట్టు, వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళు పార్టీలకు తొత్తులుగా మారారు అనే ఒక నింద, ఒక నెపం వాళ్ళ మీద వేసినట్టు వాళ్ళని పక్కన పెట్టడం, వాళ్ళని సస్పెండ్ చేయడం చాలా చోట్ల ముందుగా, తర్వాత మొత్తం ఇప్పుడు ఆ వ్యవస్థనే ఈ మూడేళ్ళు ఈ మూడు నెలలు పూర్తిగా పక్కన పెట్టించడం ఒక రకంగా. అంటే రద్దు చేశారు వ్యవస్థను అని అనలేం, కానీ ఈ మూడు నెలలు అయితే మాత్రం రద్దు చేసినట్టే ఒక రకంగా. దాంతో చాలా చోట్ల హర్ట్ అవుతున్నారు, ఒక రకంగా ఆవేదన చెందుతున్నారు. మేము చాలా కష్టపడ్డాం, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాం, ఇది ఒక ఉద్యోగం కాదని చెప్పిన, ఎన్నో పోరాటాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం గౌరవ వేతనం పెంచమని తేల్చి చెప్పేసిన ఒకప్పుడు కంటిన్యూ అయ్యారు ఆ పదవులు, ఆ ఉద్యోగాల్లో వాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటిది వాళ్ళని ఏదో పార్టీలకు తొత్తులుగా పనిచేస్తున్నారనో, వాళ్ళు ఉంటే ఎన్నికల మీద ప్రభావం చూపిస్తారు, ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ప్రజల్ని అనే ఒక ముద్ర వేసి వాళ్ళని పక్కన పక్కన పెట్టడంతో చాలామంది హర్ట్ అవుతున్నారు, రాజీనామాలు చేసేస్తున్నారు. అంటే ఒకటి, ఈ మూడు నెలలు వాళ్ళు సైలెంట్గా ఉంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం కనుక వస్తే వాళ్ళు యథావిధిగా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కంటిన్యూ అవచ్చు. ఇప్పుడు రాజీనామాలు చేసేయడం అంటే ఖచ్చితంగా మళ్ళీ రీజాయినింగ్స్ ఉంటాయా లేదనేది చెప్పలేం. ఒకవేళ ప్రభుత్వం మారితే ఖచ్చితంగా ఉండవు, అసలు ఆ వ్యవస్థ ఉంటుందో లేదో తెలియదు, కొత్త వ్యవస్థ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు సేవలు అందించిన వాళ్ళని కంటిన్యూ చేస్తారు, అవసరమైతే వాళ్ళ గౌరవ వేతనాలు పెంచుతారు. ఈ లోపల వాళ్ళు తొందరపడుతున్నారా లేదు నిజంగా హట్టే రాజీనామాలు చేసి రేపొద్దున మళ్ళీ వస్తే మళ్ళీ రీజాయినింగ్ అవుతారా, వాళ్ళు ఆలోచించుకోవాలి.